హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. మీకు సింపుల్గా స్ట్రైట్ cutting blouse అనేది ఎలా cutting చేయాలో ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ముందుగా నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని ఆది బ్లౌజ్లో నడుం లూజ్ అనేది ఎంత ఉందో ఈ విధంగా కొలుచుకోండి. నడుం లూజ్ని నాలుగో భాగం చేయండి. 25 ఇంచులు వచ్చింది. 25 ఇంచులకి 4 భాగాలు అనేది చేయండి. 6 2 పాయింట్లు అయితే వస్తుంది. టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. 25లో నాలుగో భాగం 6 2 పాయింట్లు, 25 కూడాని రాసుకోవచ్చండి. ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలాగా పొడవు అయితే చూసుకోండి. 13.5 వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను నేను ఇక్కడ. మీకు ఎవరైనా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి అని అడిగితే పెట్టండి, లేదు అనుకుంటే ఆది blouse ఎంత ఉందో అంతే పెట్టేయండి. అదే 14 ఇంచుల్ని అటు ఇటుగా పెట్టేస్తున్నాను. 13.5కి హాఫ్ ఇంచ్ కలిపితే 14 ఇంచులు అవుతుంది. పైన షోల్డర్ దగ్గర ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేయండి. నడుం లూజు 6 2 పాయింట్లు పెట్టేసి 1 ఇంచ్ డాట్ కోసం పెట్టేసి సైడ్ ఖర్చు 2 ఇంచులు పెట్టుకోండి. చెస్ట్ లూజ్కి 7 3/4 ఇంచులు పెట్టండి. అంటే 6 2 పాయింట్లకి 1.5 ఇంచు కలుపుకుంటే 7 3/4 ఇంచులు వస్తుంది. 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోండి ఎక్స్ట్రాగా. ఈ విధంగా సైడు లైన్స్ అనేది డ్రా చేసుకోండి. నెక్ కోసం 5 ఇంచులు పెట్టుకొని నెక్ విడతకి 2 ఇంచులు పెట్టండి. అదే 5 ఇంచుల్ని ఇలా కింది వైపుకి కూడా పెట్టేసుకోండి. అంటే షోల్డర్ మార్కింగ్, ఆమ్ రౌండ్ మార్కింగ్కి ఈ విధంగా 5 ఇంచులు పెట్టేసుకోండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ పొడవు 6 ఇంచులు పెట్టుకోండి. ఇదే 6 ఇంచుల్ని ఇంకా కొంచెం ఇటు సైడ్ కూడా ఏమైనా మీకు డౌట్ వస్తే ఈ విధంగా చూసుకొని పెట్టేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 1.25 ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి ఆమ్ రౌండ్కి. ఆమ్ రౌండ్ స్కేల్తో ఈ విధంగా ఆమ్ రౌండ్ని డ్రా చేయండి. 1.25. ఇది చిన్న సైజు blouse. 30 లోపు ఉంటే 1.25 పెట్టుకోండి, 30 తర్వాత ఉంటే 1.5 పెట్టండి. 7.5 ఇంచు ఆమ్ రౌండ్ అనేది వచ్చింది. అయితే నాకు బ్లౌజ్లో 7.5 ఇంచు ఉంది కాబట్టి కరెక్ట్గా 7.5 ఇంచు ఆమ్ రౌండ్ అనేది వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, కుట్టు కనిపిస్తుంది కదా, 7.5 ఇంచు దగ్గర కరెక్ట్గా సరిపోయింది. నడుము లూజ్ కూడా 7.5 లేదండి, కానీ అందరికీ 7.5 వస్తుంది అనుకోకూడదు, 6 2 పాయింట్లు వస్తుంది అనుకోకూడదు. ఆది blouse ఎలా ఉంటే అలా cutting అయితే చేసేసుకోండి. బ్యాక్ నెక్ కోసం 4.5 ఇంచి వీపు దగ్గర పొడవు అనేది పెట్టేసుకొని 2.5 ఇంచి ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ ఒక 6 ఇంచుకి మార్కింగ్ పెట్టుకొని బ్యాక్ రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోండి.
ఎలాగైతే డ్రా చేసామో యాజ్ it is blouse పీస్ని అలాగే cutting అయితే చేసేయండి. ఇది మరీ చాలా చిన్న సైజు blouse అండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. blouse ఎలా అయితే ఉందో అలాగా యాజ్ it ఈజ్గా cutting అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా cutting అయితే చేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని ఫోల్డింగ్ పెట్టుకోండి. సైడ్ ఖర్చు ఎక్కడికైతే పెట్టామో అక్కడికి ఇలా రబ్ చేసి అక్కడ ఒక ఖర్చు పెట్టండి. డాట్ పొడవు 4 ఇంచులు పెట్టండి. అటు ఇటు ఒక హాఫ్ ఇంచుకి డ్రా చేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. ఇటు సైడ్ హాఫ్ ఇంచు నుండి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా మార్కింగ్ పెట్టాలి. అయితే ఇక్కడ నేను మిస్టేక్ చేశానండి. మీరు మార్కింగ్ అయితే పెట్టేసుకొని cutting చేసుకోండి. ఈ సైడ్ ఖర్చు దగ్గర ఖర్చు పెట్టేసుకొని ఇక్కడ ఒక జస్ట్ ఒక పావు ఇంచు క్రాస్గా cutting అయితే చేసేసుకోండి ఎక్స్ట్రా క్లాత్ని. ఇది స్ట్రైట్ cutting తీసేసి బ్యాక్ పార్ట్ తీసేసి వీల్ మార్కర్తో ఎక్కడైతే రబ్ చేసామో అక్కడంతా స్కేల్తో ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేయండి. డ్రా చేసి ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఒక మార్కింగ్ పెట్టండి. ఇలాగా మళ్ళీ డ్రా చేయండి హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ. ఫ్రంట్ నెక్ ఖర్చుతో కలిపి 6.5 ఇంచులు పొడవు పెట్టేసుకోండి. లేదు మీకు పైకి కావాలంటే 6 ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇంకా కాదు అనుకుంటే ఆది blouse తీసుకొని ఎంత పొడవు అయితే ఉందో పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఈ blouse కొంచెం కిందకు ఉంది కాబట్టి నేను పైకి అనేది పెట్టానండి, జస్ట్ 6.5కే. ఇలా రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ కింద వైపు నుండి అటు ఇటు 2.5 ఇంచు మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయండి. ఈ లైన్ నుండి కింది వైపుకి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ అనేది చేయండి. చేసిన తర్వాత ఉక్సు సైడ్ 1 ఇంచు, ఖర్చు సైడ్ 1 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టండి. ఇప్పుడు డాట్ పొడవు కోసం ఎక్కడనేది క్లారిటీగా తీసుకోవాలి కాబట్టి 5 ఇంచులు పొడవు చూసుకొని ఇందులో 2 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టండి. ఈ 1 ఇంచు నుండి సైడ్ ఖర్చు 1 ఇంచు వరకు ఈ విధంగా డ్రా చేసి కలపండి. ఇలాగా మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు చూపించలేదు, చెప్తున్నాను. ఉక్సు సైడు 2.5 ఇంచులు పెట్టుకోండి, మెయిన్ డాట్ 2.5 ఇంచులు పెట్టుకోండి. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర నుండి 3.5 ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. ఈ సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టేసుకోండి, క్లారిటీగా ఫిట్టింగ్ అయితే వస్తుంది మీకు నీట్గా.
ఖర్చు సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఎందుకు క్లోజ్ సైడే పెట్టాను అంటే మీరు ఓపెన్ సైడ్ కూడా పెట్టుకోవచ్చు, స్ట్రైట్ cutting కాబట్టి. నాకు ఇక్కడ షేప్ బెల్ట్ అనేది రెండు సరిపోతాయి అన్న లెక్కలో పెట్టానండి, ఎందుకంటే క్లాత్ వేస్ట్ కాకూడదు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఖర్చులు అయితే పెట్టేసుకోండి. ఖర్చులు పెట్టేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని ఫ్రంట్కి 3.5 ఇంచులు పెట్టుకోండి, ఖర్చు సైడు 4.5 ఇంచులు పెట్టుకోండి. ఒకవేళ ఎక్కువలు తక్కువలైనా కుట్టేటప్పుడు అడ్జస్టబుల్ అయిపోతుంది. మధ్యలో 2.5 ఇంచులు పెట్టుకొని ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా cutting అయితే చేసేసుకోండి. ఇలాగా చూసారు కదా, క్లాత్ అనేది వేస్ట్ చేసుకోకుండా cutting అయితే చేసుకోవాలి కాబట్టి నేను ఈ విధంగా చేశానండి. మీకు గనక నచ్చితే మీరు కూడా ఇదే ఫాలో అయిపోండి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టేసుకోండి. Shape belt back front cutting అయిపోయింది. నెక్కులు అయితే కట్ చేయట్లేదండి, ఎందుకంటే నాకు బ్లౌజ్లో వర్క్ అయితే వచ్చింది, అందుకే నెక్కులు కట్ చేయట్లేదు. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేయడం కోసం మొత్తం లెంత్ అయితే 8.5 ఇంచులు పెట్టానండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.75 ఇంచులు, హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు. హ్యాండ్ లూజ్ కోసము 7 7 2 పాయింట్లు పెట్టానండి. అంటే ఆది బ్లౌజ్లో ఎలా ఉందో యాజ్ it is అలాగే పెట్టాను. మీకు మీ blouse ఎలా ఉందో అలాగే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పై వైపు నుండి 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకొని హ్యాండ్ అనేది డ్రా చేశానండి. ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా కూడా మీరు కొలుచుకొని చూసుకోవచ్చు. ఇలాగా మార్కింగ్ పెట్టేసుకొని ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు 4.75 ఇంచులు, 2 ఇంచులు ఖర్చు కోసం. సైడ్ ఇలాగ లైన్స్ అనేది డ్రా చేసుకోండి. 2 ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఇదిగోండి 2 ఇంచులు 1 ఇంచుకి పెట్టుకొని ఇలాగ డ్రా చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి. కరెక్ట్గా వస్తుంది హ్యాండ్ cutting అనేది. ఎలా అయితే డ్రా చేసామో యాజ్ it is అలాగే cutting అయితే చేసేసుకోండి. సైడ్ ఖర్చుల దగ్గర ఖర్చులు అయితే పెట్టుకోండి. ఈ మధ్యలో హ్యాండ్ మధ్యలో కూడా ఖర్చు పెట్టుకోండి. హ్యాండ్ ఓపెన్ చేసుకొని ఒక సైడ్ లోత్ అనేది డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి. మెయిన్ ఖర్చు నుండి 1 ఇంచుకి పెట్టుకోండి, మధ్యలో హాఫ్ ఇంచుకి పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఈ సైడ్ ఖర్చుకి ఈ విధంగా డ్రా చేసుకొని cutting అయితే చేసేసుకోండి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టుకోండి. హ్యాండ్ cutting అయితే అయిపోయిందండి. Front, back, shape belt, hands. ఇదండి work blouse. 2 పీసెస్ విడివిడిగా వచ్చాయి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అనేది cutting చేసుకొని కుట్టేసుకోవడం, కుట్టు వీడియో కూడా చూపిస్తాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching.